యా బ్రస్ మొహం దానా, యా బ్రస్ మొహం దానా. పొద్దున్నే లేచి ఏదో పూజ పునస్కారాలు చేసుకొని అట్ట కూర్చుంటావు అనుకుంటే ఏంది ఎప్పుడు పట్టినా పాసి మొహాలు వేసుకొని ఆ ఫోన్లు పట్టుకొని కూర్చొని ఉంటావు ఎప్పుడు చూసినా. చిచ్చి. ఏంది మా నువ్వా ఇంతసేపు నన్ను తిడుతుంటావా? పాసి మొహాలతో కూర్చుంటే ఏమైంది ఇప్పుడు? ఎప్పుడు నన్ను తిడుతుంటావు? చిచ్చి. ఇప్పుడు నేనేం చేయాలమ్మా? ఎందుకు అట్లా తిట్టేది ఊరికనే? పాపా, నేను ఇప్పుడే మొహం కడగను, ఇప్పుడే నాకు టిఫిన్ వద్దు, ఏమీ వద్దు. ఉమే, అసలుకి ఏంది ఇదే? ఎప్పుడు పట్టినా నైటీల్లో నైటీల్లో కూర్చొని పాసి మొహాలు ఒకటి వేసుకొని, ఆ? టయానికి తిందామే, మొహం కడుక్కుందామే. ఆడపిల్లవేనా నువ్వు? అసలుకే ఆడపిల్లలాగా ప్రవర్తిస్తున్నావా? ఎప్పుడు బట్టు నైటీలోనే ఉంటావు, నైటీ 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 అనుకోనే. శుభమాని పొద్దున్నే లేచి స్నానం చేసి పండగ రోజైనా కానీ బాగుండాలి కదా. ఏంది ఇదే? చిచ్చి. మా, నేను నైటీయే వేసుకుంటా, నైటీలోనే ఉంటా. నీకేమన్నా అభ్యంతరమా? నైటీలో ఎంత కంఫర్ట్గా ఉంటుందో తెలుసా నీకు? ఎంత ఫ్రీగా ఉంటుందో తెలుసా? ఎంతసేపు నైటీ నైటీ అని తిడతావు. పాసి మొహాలంటావా? కడగతాంలే ఎప్పుడోకప్పుడు. ఏమి ఈరోజే కడగాలని రూల్ ఏమన్నా ఉందా? నాకు కడగాలనుకున్నప్పుడు కడుక్కుంటా మొహం, తినాలనుకున్నప్పుడు తింటా. ఇప్పుడేంటంట? అసలు ఆడపిల్లవంటే నువ్వా? ఏమన్నా ఆడపిల్లవేనా? పండగ రోజు కూడా పూజలు చేసుకోకుండా ఎప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చుంటావు కదే. నీ జిమ్మడి ఫోను ఎంతసేపటికి ఎట్ట పుట్టావే నా కడుపున నువ్వా అసలు? ఆ? నా పద్ధతి ఒక్కటికి రాలేదు కదే నీకు. ఎప్పుడు పట్టినా ఫోన్ పట్టుకుని కూర్చొని ఉంటావా పాసి మొహాలు ఒకటి వేసుకునే. చిచి.
స్టార్ట్.
మా, నేను ఆడపిల్లనేమా, నేను పూజలు చేయాలనే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, పడుకుంటే నిద్ర వచ్చేస్తుందా, నిద్ర లేయాలంటే బద్ధకం వచ్చేస్తుందా? ఆ నిద్రపోతుంటే ఇంకాసేపు పడుకుంటే బాగుండు, ఇంకాసేపు పడుకుంటే బాగుండు అని ఎండబడిపోతుంది. నాదే తప్ప. పూజ చేస్తాలేమా, ఎందుకు ఊరికి తిడతావు? తిట్టబాకమా. ఒకటొకప్పుడు మాకు అనిపించాలి మా పూజ చేయాలని, అప్పుడే చేస్తాము. ఇప్పుడేంటంట ఆడపిల్లని కాదంటావా? అనుకోపో. అబ్బబ్బబ్బబ్బా, నీకు చెప్పే బదులు నేను ఆ గోడకు చెప్పుకోవచ్చే, ఆ గోడకు చెప్పుకోవచ్చు. నీతో ఏగలేకపోతున్నానే బాబు. నీకు అసలుకి ఆ ఊర్లో హైదరాబాద్లో ఉంటే హాయిగా జాబన్నా చేసుకుంటే అక్కడ నాకేమీ తెలీదు. ఇంటికి వచ్చావంటే ఇలాంటివన్నీ నేను చూడాలా, అడగాల. చిచి చిచి, నీతో ఏగలేకపోతున్నా. పో.